హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు నుంచి ఫుల్గా మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. చూస్తున్నారు, అలాగా రైన్ పడుతూనే ఉంది. ఇంకా అందరూ కూడా బట్టలు ఉతుక్కొని ఆడవాళ్ళు పాపం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఎండకాయక. ఈ టైంలో మళ్ళీ వర్షం పడింది కదా, నేను కూడా బట్టలు ఉతుక్కున్నాను, అవైతే ఎండలేదు. ఇంకా పాపం మా ఆయన వచ్చేసి నైట్ నుంచి అలాగా వర్క్ చేస్తూనే ఉన్నారనమాట ల్యాప్టాప్లోని, అస్సలు ఖాళీ లేదు. ఇంకా టీవీ చూసుకుంటూ అలాగా వర్క్ చేసుకుంటారు కదా అని టీవీ నేనే వేసాను. ఇంకా ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే పప్పు చారు, పెసరపప్పు చారు అనమాట. నిన్న ఆదివారం కాబట్టి నిన్నే కదా చక్కగా బిర్యానీ, చికెన్ ఫ్రై అన్ని చేసుకొని తిన్నామని చెప్పేసి ఈ రోజు అయితే పప్పు చారు పెట్టుకున్నాము. పప్పు చారును వైట్ రైస్ అనమాట. ఇంకా అందులోకి నంచుకోవడానికి అప్పడాలు గట్రా ఇంకేం వేపుకోలేదు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా కోడి పిల్లలు, చిన్నప్పుడు చూపించాను వాటిని, వాళ్ళ తల్లి చనిపోయిందని చెప్పేసి అవైతే ప్రెసెంట్ ఇప్పుడు అంత ఉన్నాయి, కొంచెం ఎదిగాయి అనమాట. ఇంకా మా ఇంటికి కొత్తగా పప్పి తీసుకొచ్చాం కదా, ఇంకా దాన్ని అయితే చూపిస్తున్నాను. దాని దగ్గరికి వెళ్ళేసరికి అది ఊరికి అయిపోతుంది, బాగా అలవాటు అయిపోయింది అనమాట. పప్పి వచ్చినప్పటి నుంచి నిజంగా మా ఇల్లు ఇంకా కలకలలాడిపోతుంది. తర్వాత అమ్మమ్మ పిలిచింది, ఎందుకు పిలిచిందా అని చెప్పేసి వెళ్తేనేమని వచ్చి టెంక మామిడి పళ్ళు అనమాట. మా అమ్మ వాళ్ళకి ఆల్రెడీ చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, టెంక మామిడి పళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చింది పండే అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఇవి టెంక మామిడి పళ్ళు అనమాట. ఇవి ఎక్కువగా ఇంట్లోనే కాదు గడ్డల్లో కూడా ఉంటాయి. గడ్డ అంటే కాలువ అని కూడా అంటారు, అంటే మా సైడ్ అయితే గడ్డ అంటాం, కాలువ అని కూడా అంటాం అనమాట. ఈ టెంక మామిడి పళ్ళు కోడిగుడ్డు సైజులో ఉంటాయి అనమాట, చిన్నగా ముద్దు ముద్దుగా. గడ్డల్లోని ఎక్కువగా ఉంటాయి అనమాట చెట్లు. అంటే ఎవరో తెచ్చి ఉడవరు, అక్కడ ఒక్కొక్క కాయ తినేసి పడిసేస్తే ఆ టెంకలు అలాగా కాలువ నుంచి వెళ్ళి అక్కడ మొలుస్తుంటాయి. మా గడ్డలో కూడా ఉన్నాయి, కాకపోతే ఈ మా అమ్మమ్మ వాళ్ళ చెట్లు అనమాట. తీసుకురా వచ్చి ఇవ్వటమే లేట్. ఇంకా నేనైతే ఇంకా స్టార్ట్ చేస్తాను తినడం. చూసారు కదా ఎంత చిన్నగా ఉందో టెంక. ఆ టెంక మామిడి పళ్ళుతోని మనం పులుసు కూడా పెట్టుకోవచ్చు, టెంక మామిడి పులుసు అనేసి అంటారు. సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇవి టేస్ట్ అయితే నార్మల్గా తిన్నా కానీ సూపర్గా ఉంటుంది అనమాట, తీయగా ఉంటాయి బాగా. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాను. టెంక చిన్నగా ఉండటం వల్ల నోట్లో పెట్టగానే లోపలికి దూరిపోయింది అనమాట. ఇంకా అదైతే చప్పరించుకుంటూ చప్పరించుకుంటూ తింటున్నాను చాక్లెట్ లాగా. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మరి మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. వెళ్తూ వెళ్తూ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.